మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
రక్తమోడిన బస్తార్. వేర్వేరు చోట్ల జరిగిన ఎదురుకాల్పుల్లో ముప్పై మంది మావోయిస్టుల మృతి, ఓ జవాను వీరమరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలి నక్సలిజం అంతం చేస్తామని పునరు పునరుద్ఘాటించిన అమిత్ షా. అయితే దేని గురించి అంటే ఇప్పుడు బస్తార్లో అయితే మొత్తంగా ఏమైందంటే ఇప్పుడు రక్తం మొత్తం చిందించింది. ఎందుకంటే ఇప్పుడు ఎదురు కాల్పులు అయితే జరిగాయి వేరే వేరే చోట్ల. మొత్తంగా ముప్పై మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. అలాగే ఒక జవాన్ అయితే వీరమరణం, అంటే ఇప్పుడు పోరాడుతుండగా చనిపోయారు ఆయన అయితే. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నాటికి అయితే మొత్తంగా మావోయిస్టులు అలాగే ఇప్పుడు నక్సలిజం ఏం లేకుండా మొత్తం అందరిని అయితే చంపేస్తాం, లేకపోతే జైల్లో వేస్తాం అని అయితే అంటున్నారు అమిత్ షా గారు అయితే, మన హోమ్ మినిస్టర్. హరీష్ రావు, రాధా కిషన్ రావులపై phone tapping case phone tapping case కొట్టివేత అయితే హరీష్ రావు గారు అయితే అంటున్నారు.
మరో ముప్పై రోజుల్లో గ్రూప్ నియామకాలు. నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయడం వల్లే భారాస ఓటమి. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారైతే అంటున్నారు. అంటే ఇప్పుడు జాబ్ లెస్ వాళ్ళకైతే జాబ్స్ ప్రొవైడ్ చేయాలని ఖచ్చితంగా. వచ్చే సంవత్సరం పాదయాత్ర చేస్తా, ఇదైతే కేటీఆర్ గారైతే అంటున్నారు.
సినీ ప్రముఖులపై బెట్టింగ్ యాప్ల కేసు. అయితే ఇప్పుడు కొందరు సినిమా హీరోస్ అలాగే హీరోయిన్స్ ఇప్పుడు రానా అలాగే రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, వైకా వైకాపా నేత శ్యామల సహా ఇరవై ఐదు మంది వీళ్ళందరూ అయితే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అయితే ఆడారు. అందుకైతే వీళ్ళు వీళ్ళపైన కేసులు అయితే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళని జైలుకు పంపిస్తారు, వేరే ఇంకేమన్నా శిక్ష వేస్తారు మరి.
గూడు లేని కొత్త పంచాయతీలు. ఒక్కో భవనానికి ఇరవై లక్షల కేటాయింపులున్న విడుదల పది లక్షల లోపే. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు పంచాయతీ పంచాయతీ రాజ్ అయితే ఉంటుంది కదా, అంటే మొత్తం ఊరి గురించి మాట్లాడుకోవడం. ఇప్పుడు ఆ ప్లేస్లో అయితే మొత్తం మనీ ఇచ్చిన అయితే వాళ్ళైతే టోటల్ అయితే ఫినిష్ అయితే కాలేదు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ట్రంప్ సుంకాలు భారత్ కు సవాళ్లు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల కొన్ని దేశాల ఎగుమతులపై టారిఫ్ల భారం పెంచారు. ఈ దేశాల ఈ దేశాలు అమెరికా నుంచి తీసుకునే దిగుమతులపై ఉన్న తక్కువ సుంకాలతో లాభపడుతున్న లాభపడుతున్నాయని తమ ప్రభుత్వము తమ ప్రభుత్వము కంపెనీలు నష్టపోతున్నాయని నాయన ఆయన వాదిస్తున్నారు. ఈ మేరకు రెసిప్రోకల్ సుంకాలను అమలు చేస్తామని ప్రకటించారు. తాజా వాణిజ్య వివా వివాదాలతో కెనడా, ఐరోపా, చైనా వంటి దేశాలు ఆర్థిక నష్టం భారీగా వాటిల్లడ వాటిల్లకపోయినా భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు నష్టపోయే పరిస్థితి ఉంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ట్రంప్ గారు అయితే ఇటీవల కొత్త అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే అమెరికా అధ్యక్షుడిగా అయితే మారారు. ఇప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే రెసిప్రోకల్ ట్యాక్స్ అయితే వేస్తున్న టారిఫ్స్ వేస్తున్నారనైతే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే ఇప్పుడు ఏదన్నా మనం ఇంపోర్ట్ లేదా ఎక్స్పోర్ట్ చేసే టైంలో అయితే ఇప్పుడు ఇది అమెరికా అటు సైడ్ ఉన్నది ఇండియా. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర టాయ్స్ ఉన్నాయి, మా దగ్గర ఎక్కువ ఫ్యూయల్ ఉంది. అందుకైతే మేము ఫ్యూయల్ని అటు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి వాటర్ని తీసేసుకుంటాము. ఇలా అయితే ఎక్స్చేంజ్ లాగా అయితే మారుతుంది. దీ ఇప్పుడు దీంట్లో అయితే ఏం చేస్తున్నారంటే దీనికి సపరేట్ కొంచెం టారిఫ్ అంటే ట్యాక్స్ లాగా అయితే ఉంటుంది. టారిఫ్ అనేది అంటే ఇప్పుడు ఇటు వచ్చే టైంలో అయితే ఒక ట్యాక్స్ లా అంటే ఇప్పుడు షిప్లో వెళ్ళడం లాంటిది, లేకపోతే డైరెక్ట్ ఏరోప్లేన్ నుంచి, లేకపోతే ట్రక్స్ నుంచి ఇలా అయితే ట్రాన్స్పోర్టింగ్స్ అయితే ఉంటాయి కదా, ఎందుకైతే టారిఫ్స్ అయితే పడతాయి. ఇప్పుడు ఈ టారిఫ్లలో అయితే అమెరికా అంటే నేను ఏం చేస్తున్నా అంటే రెసిప్రోకల్ అంటే ఇప్పుడు ఆయన ఎంత ట్యాక్స్ వేస్తారో నేను కూడా అంతే ట్యాక్స్ వేస్తా అని. ఇప్పుడైతే చైనా అలాగే మిగతా దేశాలు కూడా నష్టపోతున్నాయి, కెనడా అలాగే ఐరోపా అంటే యూరోప్. ఇప్పుడు ఇలా అయితే చాలా వరకు నష్టాల్లోకి అయితే పడుతున్నాయి మిగతా దేశాలు కూడా. ఇప్పుడైతే అలాగే ఇప్పుడు వీటిలో అయితే ఏం నష్టాలు అయితే ఉండట్లేదు, వచ్చేటట్టున్నాయి. కానీ ఇప్పుడు భారత్కి అయితే నష్టాలు ఆల్రెడీ కొంచెం కొంచెం వస్తున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ. అందుకే అయితే జీరో ట్యాక్స్ అయితే వాడాలి, అంటే జీరో వ్యూహం. అంటే ఇప్పుడు మనం ఒకవేళ జీరో టారిఫ్ అయితే వాళ్ళు కూడా మనకి జీరో టారిఫ్ అయితే వేస్తారు. అందువలన మనమైతే వాళ్ళకి ఏం ట్యాక్స్ కట్టకుండా అయితే ఉండొచ్చు.
దాని గురించి ఆలోచించకు.
దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. సరఫరా గొలుసుల విచ్ఛిన్నం ఐక్యంగా ఎదుర్కోవాలి. భారత రైతాంగ రైతాంగంపై ప్రభావం, దాని గురించి అయితే ఫస్ట్ ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
భవిష్యత్తుపై గొడ్డలి వేటు. స్వచ్ఛమైన గాలి, నీరు, ఔషధాలు, కలప, కలపేతర ఉత్పత్తులు మనకు అడవుల నుంచే లభిస్తున్నాయి. పంటలు పండ పండటానికి, జీవ జీవ జాతుల వికాసానికి వానలు అవసరం.
ఏమో.
అడవుల సంరక్షణ ప్రాధాన్యాన్ని గుర్తు చేసుకోవడానికి ఏటా మార్చి ఇరవై ఒకటిన అంతర్జాతీయ అటవీ దినోత్సవం నిర్వహిస్తున్నారు.
అవి చాలా రోజులు అవుతుంది.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే మన డైలీ యూసేజ్ కోసం అయితే ఇప్పుడు స్వచ్ఛమైన మన లైఫ్ టైంకి అయితే ఫస్ట్ వాటర్, ఎయిర్, ఆక్సిజన్, ఇంకా సన్ రైజెస్ అయితే చాలా అయితే ఇంపార్టెంట్. ఇవి ఒకటి లేకపోయినా అయితే మనమైతే బ్రతకలేము. ఇంకా ఫుడ్ కూడా. ఇప్పుడు ఇందులో అయితే ఇప్పుడు ఎక్కువ శాతం అయితే మనకి ఈ మెడిసిన్స్, ఇంకా మూలికలు అంటాం కదా, ఇంకా ప్లాంట్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువైతే మనకి మనకైతే ఫారెస్ట్ నుంచి అయితే లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి తెలియకుండా అయితే different different types of plants అయితే పెరుగుతాయి. అందుకోసం అయితే వాళ్ళనైతే మనం చాలా అయితే కాపాడుకొని అయితే ప్రొటెక్ట్ చేసుకుంటాము. అంటే ఇప్పుడు ఇందులో కూడా అయితే ఇప్పుడు మనకి ఫారెస్ట్ అనేది అయితే చాలా అయితే చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు దేనికోసమైనా. ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఫస్ట్కి అయితే మనమైతే ఇంటర్నేషనల్ ఫారెస్ట్ డేని అయితే జరుపుకుంటున్నాము. Twenty first March twenty first అయితే. తిరిగిపోతున్న అడవులు అంటే తిరిగిపోతున్న అంటే ఇప్పుడు అడవులను అయితే చాలా అయితే కొట్టేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాక్టరీస్లో ఫైర్ కోసం ఇంకా గూడ్స్ ట్రైన్ అయితే ఉంటుంది కదా, వాటి గురించి కూడా అయితే ఆలోచించి అయితే అడవులను అయితే నరికేస్తున్నారు.
ఆవాసాల
ఆవాస.
ఆవాసాల విధ్వంసం అంటే ఇదైతే ఫారెస్ట్ని అయితే నరికేయడం, ఇంకా వా వాటిని అయితే డిఫరెంట్ యూజెస్కి యూజ్ చేయడం లాంటివి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, భవిత కోసం పొదుపు. నేటి పొదుపే భవిష్యత్తుకు మదుపు. అందుకే ఇండియాలో సేవింగ్స్కు అధిక ప్రాధాన్యం దక్కుతోంది. రెండు వేల ఇరవై మూడులో ఇండియా స్థూల దేశీయ పొదుపు జీడిఎస్ ప్రపంచ సగటు ఇరవై ఏడు శాతం కన్నా ఎక్కువగా నమోదయ్యింది. చైనా, సింగపూర్ వంటి వంటివి ఈ విషయంలో మనకన్నా మెరుగ్గా ఉన్నాయి. జీడిఎస్లో గృహ, కార్పొరేట్, ప్రభుత్వ రంగాల సేవింగ్స్ అన్ని భాగం. జీడిపి నుంచి తుది వినియోగ వ్యాయ వ్యయాన్ని తీసివేస్తే స్థూల దేశీయ పొదుపు వస్తుంది. రెండు వేల వ్యయాన్ని తీసివేస్తే స్థూల దేశీయ పొదుపు వస్తుంది. రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య భారతీయ కుటుంబాల పొదుపులో ఎనిమిది పాయింట్ మూడు శాతం వార్షిక సమ్మి సమ్మిళిత వృద్ధి నమోదయ్యింది. పొదుపు ఎక్కువగా ఉంటే పెట్టుబడులు పెరిగి ఆర్థికాభివృ ఆర్థికాభివృద్ధి జోరందుకుంటుంది. రెండు వేల ఇరవై మూడులో ఆయా దేశాల జీడిపిలో స్థూల దేశీయ పొదుపు. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఈ ఆర్టికల్లో అయితే జీడిఎస్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు తెలుగులో ఇండియా ఇండియా స్థూల దేశీయ పొదుపు. ఈ జీడిఎస్ అంటే ఇప్పుడు గ్రాస్ డొమెస్టిక్ సేవింగ్. ఇప్పుడైతే ఇదైతే సేవింగ్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రపంచ సగటు రేటు అంటే ఇప్పుడు ప్రపంచ సగటు రేటు అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటే కొన్ని ట్యాక్సెస్ అంటే ఇప్పుడు మొత్తంగా ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అయితే ఉంది జీడిఎస్ అనేది వాళ్ళకి. ఇప్పుడు చైనా, సింగపూర్ వంటి అంటే చైనా, సింగపూర్ వంటి దేశాల్లో అయితే ఇంకా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇప్పుడు జీటీఎస్ జీడిఎస్లో అయితే గృహ, కార్పొరేట్ లేకపోతే మన సంస్థ, ప్రభుత్వ రంగాల్లో ఇదైతే ఉంటుంది.
సేవ్ జీడిపి నుంచి తుది వినియోగ వ్యయాన్ని వ్యయాన్ని తీసివేస్తే స్థూల దేశీయ పొదుపు వస్తుంది. అంటే ఇప్పుడైతే జీడిపి అయితే ఏమైతే ఉందో, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్స్ ఏమైతే ఉందో దాన్ని దాని నుంచి అయితే ఇప్పుడు స్థూల దేశీయ పొదుపునైతే కొంచెం తగ్గిస్తూ అయితే అయితే వస్తుంది. ఇప్పుడు రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో అయితే మొత్తంగా ఎయిట్ పాయింట్ త్రీ శాతం ట్యాక్సెస్ని అయితే వీళ్ళైతే కలెక్ట్ అయితే చేసుకున్నారు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే Singapore, China, Indonesia, India, Malaysia, Germany, Thailand, Japan, America, U K, దక్షిణాఫ్రికా, ఫిలిప్పీన్స్ ఇలా అయితే దేశాలకైతే చాలా ఎక్కువ సగటు రే సగటు రేట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మన ఇండియాకి అయితే ట్వంటీ నైన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్లో దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
విమాన విడిభాగాల ఎగుమతుల్లో రైజింగ్. ఇదైతే కొన్ని ఏరోప్లేన్ పార్ట్స్ గురించి. ఉపగ్రహాల ఉపకరణాలు సైతం తెలంగాణలో శరవేగంగా విస్తరిస్తున్న పరిశ్రమ ఐటీలోనూ ధీటుగా ప్రగతి. IT అంటే ఇన్ఫర్మేటివ్ టెక్నాలజీ. ఇప్పుడైతే ఏరోప్లేన్స్ విడిభాగాలు అయితే ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఒక ఏరోప్లేన్ అయితే డిస్టర్బ్ చేస్తున్నప్పుడైతే దాన్ని ఉన్న ఇంపార్టెంట్ పార్ట్స్ అయితే తీసి అయితే ఏదో రివర్లో అయితే వేస్తారు, లేకపోతే డిస్మిస్ అయితే చేసేస్తారు. వాటికైతే ఇప్పుడు ఎక్కువ రైజింగ్ అయితే ఉంది, అంటే మనీ అయితే చాలా అయితే పెడుతున్నారు ఆ మెటీరియల్స్ కోసం అయితే. రెండు వేల కోట్లతో తైవాన్ పారిశ్రామిక పార్క్ ఇదైతే మన హైదరాబాద్లో అయితే పెడుతున్నారు.
మామిడి పండు పదివేలు ఖరీదైన మియాజాకి పండించిన నాంతే నాందేడ్ మహిళా రైతు. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే ఒక మామిడి ఒక మామిడి పండుకైతే మొత్తంగా పదివేలు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే వీళ్ళైతే కొన్ని బెట్టింగ్స్ లాగా అయితే చేయడంతో ఇప్పుడు ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క డబ్బుల్ని చెప్తూ అయితే పదివేలు దగ్గర దాకా వెళ్ళింది. ఎంఎఫ్ హుస్సేన్ చిత్రానికి నూట పద్ నూట పద్దెనిమిది కోట్లు. భారతీయ చిత్రకళలో ఖరీ ఖరీదైన కళాఖండంగా రికార్డు. అయితే దేని గురించి అంటే ఇప్పుడు.
ఇప్పుడు ఎంఎఫ్ హుస్సేన్ గారి చిత్రాన్ని అయితే ఇప్పుడు మొత్తంగా one hundred and eighteen క్రోర్స్తోనైతే కొందరైతే కొను కొనుక్కున్నారు.
హెచ్ వన్ బి వీసా వ్యవస్థలో మార్పులు, పాత రికార్డులు రికార్డులున్నాయి తొలగింపు. ఇదైతే హెచ్ వన్ బి వీసా అయితే ఉంది కదా, అంటే పర్మనెంట్ అక్కడైతే ఉండడానికి. ఇప్పుడు దానిలో అయితే మళ్ళీ అయితే చేంజెస్ అయితే చేస్తున్నారు. అంటే పాతవి టోటల్గా అయితే తీసేస్తారంట.
ఇప్పుడు వసుంధర పేజ్. చుట్టూ ఏనుగుల గుంపు. నేడు అంతర్జాతీయ అడవి దినోత్సవం. ఈరోజు అయితే వరల్డ్ ఫారెస్ట్ డే. దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు ఒక ఆమె అయితే చిత్ర అనే ఆమె ఫారెస్ట్ ఆఫీసర్. మొత్తం చుట్టూ ఏనుగులు ఉన్నాయి, ఏమైతే భయపడదంట. సన్ స్క్రీన్ చిన్నదేం కాదు. గ్రీన్ ఎకానమీలో మహిళా శక్తి.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఈ కుర్రాళ్ళపై కన్నేయండి. ఐపీఎల్ ఎయిటీన్ రేపటి నుంచే. ఇదైతే ఐపీఎల్ ఎయిటీన్ అయితే రేపటి నుంచి అయితే స్టార్ట్ అయితే అవబోతుంది. అన్ని టీమ్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు కొందరైతే స్పోర్ట్స్ మెన్స్ అయితే కొత్తగా అయితే వచ్చారు కదా, ఈ కుర్రాళ్ళ మీద కన్నేయండి అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని, అంటే ఇప్పుడు వైభవ్ థర్టీన్ ఇయర్స్కి అయితే అందరూ అయితే జాయిన్ అయ్యారు కదా. అట్లా చెన్నై సాధ్యమైన ఇప్పుడు I I ఈ ఐపీఎల్ అయితే చెన్నైకి అయితే సిక్స్ మ్యాచెస్ అయితే ఉంది. ఇప్పుడు సిక్స్ మ్యాచెస్లో అయితే చెన్నై అయితే గెలుస్తుందా గెలవదని అయితే ఇచ్చారు.
మమ్మీ
బీసీసీఐ
రెప్పపాటులోనే నిర్మాణ అనుమతులు. ఏదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు, ఇప్పుడు రెప్పపాటు కాలంలోనే మొత్తంగా అన్ని నిర్మాణ అనుమతులు అయితే ఇస్తామని. అనారోగ్యాన్ని కొనిస్తున్నారా? ఏదైతే దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని జంక్ ఫుడ్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడైతే పిల్లలకైతే జంక్ ఫుడ్స్ అయితే కొనిద్ద కొనివ్వద్దు అనేది ఇచ్చారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. సెల్ జీన్ థెరపీలోకి భారత్ బయోటెక్ అధునాతన సదుపాయం ప్రారంభం. మూడేళ్లలో చికిత్సలు, ఔషధాలు అందుబాటులోకి. క్యాన్సర్, జెనెటిక్ వ్యాధి వ్యాధిగ్రస్తులను ఉపశమనం. ఇదైతే సెల్ జీన్ థెరపీలోకి అయితే మన భారత్ బయోటెక్ అంటే ఇప్పుడు మన ఇండియా నుంచి అయితే కొందరు వెల్ డిఫ అంటే ఇప్పుడైతే ఎక్కువ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ని అయితే సైంటిస్ట్ అయితే ఇప్పుడు ఇందులో కూడా అయితే వెళ్ళైతే రీసెర్చ్ అయితే చేయబోతున్నారు.
జెట్.
ఎయిర్ ఇండియా భారీ ప్రయాణి ప్రయాణికలు ఎయిర్ ఇండియా భారీ ప్రణాళికలు. చైనా దిగుమతులు తగ్గించుకునేందుకు భారత్కు తోడ్పాటు అందిస్తాం. ఇదైతే ఇప్పుడు అమెరికా అయితే మన ఇండియా ఇంకా కొన్ని కంట్రీస్ మీద టారిఫ్లు అయితే వేస్తుంది కదా, ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి అయితే చైనా అయితే ఒక రూట్ని అయితే కనిపెట్టింది. నాలుగు రోజులు పదిహేడు పాయింట్ నలభై మూడు లక్షల కోట్ల లాభం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్స్ అయితే పెరిగి డెబ్బై ఆరు వేల మూడు వందల నలభై ఎనిమిది పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే రెండు వందల ఎనభై మూడు పాయింట్స్ అయితే పెరిగి ఇరవై మూడు వేల నూట తొంభై ఒక పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
ట్రంప్ ఫోన్ కాల్తో ఎలాంటి ఒత్తిడి ఎదుర్కోలేదు అయితే ఇప్పుడు జెలెన్స్కీ గారు అయితే అంటున్నారు రష్యా పైన. అయితే ఇప్పుడు ట్రంప్ ట్రంప్ గారు అయితే ఫోన్ కాల్ ఇచ్చినా ఏం ఇబ్బందులు అయితే లేవు అని అయితే అంటున్నారు. ఇప్పుడు సినిమా పేజ్, ఈ గౌరవం నాకొక ప్రేరణ. అయితే దేని గురించి అంటే నిన్నైతే సినిమా పేజ్లో అయితే ఇచ్చారు కదా, చిరంజీవి గారికి అయితే ఇప్పుడు సన్మానం అయితే చేస్తారని అమెరికాలో. ఇప్పుడు ఈరోజు నిన్నైతే వెళ్ళారు, అందుకైతే సన్మానం అయితే చేసి అయితే మళ్ళీ ఇండియాకి అయితే రిటర్న్ పంపించేశారు. ఇప్పుడు సిరి page, multi asset funds వైవిధ్యమైన పెట్టుబడుల కోసం అయితే కొన్ని పెట్టు పెట్టుబడుల గురించి అయితే ఇచ్చారు. అంటే స్టాక్ మార్కెట్ ఇప్పుడు లాభాలు అంటే లాభాలు అయితే ఎలా వస్తున్నాయని అయితే ఇచ్చారు. న్యాయమైన కంపెనీల్లో అయితే ఇప్పుడు న్యాయమైన కంపెనీల్లో అయితే ఉద్యోగాలు అయితే చేయాలి అనేది ఇచ్చారు. బంగారం కొందాం ఈటీఎఫ్ రూపంలో అయితే ఈటీఎఫ్ అని కొత్తగా అయితే పెట్టారు. ఇప్పుడైతే బంగారం అయితే ఈటీఎఫ్లో మనమైతే కొందామైతే అంటున్నారు.
ఇప్పుడు ప్రతిభ పేజ్, కాంతిని నియంత్రించి పుష్పించేలా ప్రేరేపించి. ఇదైతే ఫోటోసింథసిస్ ప్రాసెస్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఫస్ట్ అయితే సన్ రైజెస్ని అయితే లీఫ్ అయితే అబ్జర్వ్ చేసుకొని అయితే తనకు తానైతే ఫుడ్ని అయితే రెడీ రెడీ అయితే చేసుకుంటుంది. దాని గురించి అయితే ఇట్లా ప్రాసెస్ ఇందులో అయితే రాశారు.
విశ్వం గుట్టు వివరించే తారలు. అయితే ఇప్పుడు చంద్రగ్రహణం అలాగే సూర్యగ్రహణం గురించి అయితే ఇక్కడ అయితే ఇచ్చారు. ఇప్పుడు చంద్రగ్రహణం అంటే ఇప్పుడు సూర్యుడు అంటే ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ అయితే అంటే ఇప్పుడు సూర్యుడికి స్ట్రైట్గా అయితే నిలబడ్డాను, అప్పుడు మూన్ అనేది నా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మనకైతే అవపడదు, ఎందుకంటే ఇప్పుడు మనం సూర్యునికి ఫ్రంట్ సైడ్ ఉంటాము, అలాగే బ్యాక్ సైడ్ మనకి మొత్తంగా భూమి కవర్ అయ్యి ఆ తర్వాత అయితే మూన్ అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు సూర్యగ్రహణం అంటే ఇప్పుడు సూర్యుడు స్ట్రైట్గా ఉన్నప్పుడు అంటే ఇప్పుడు ఈ చంద్రగ్రహణం అనేది అప్పుడు నైట్, అప్పుడు మార్నింగ్ టైం నేను నిలబడ్డ అంటే నేను నిలబడ్డ సైడ్ ఏమో మార్నింగ్, అలాగే నా అంటే ఈ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్లో నైట్ టైం. అలాగే ఇప్పుడు సూర్యగ్రహణం అంటే ఇప్పుడు మొత్తంగా నైట్ టైం, అలాగే వేరే సైడ్ మార్నింగ్ టైం. దాన్ని అయితే సూర్యగ్రహణం చంద్రగ్రహణం అని అయితే అంటారు. అస్సాం అస్సాంలో వర్తక్ భూటాన్ సరిహద్దుల్లో దమ్తక్. అయితే దేని గురించి అంటే ఇప్పుడు రైల్వే ట్రాన్స్పోర్ట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
భలే రాయి పురుగులు. ఇదైతే ఒక స్పైడర్ గురించి అయితే ఇచ్చారు. సేమ్ స్పైడర్ లాగా అయితే ఉంటుంది, కానీ అయితే అది స్పైడర్ అయితే కాదు, కొంచెం పెద్ద అయితే ఉంటుంది అది.
నయనానందకరం కాద్రీశుడి రథోత్సవం. అయితే కాద్రీశుడి అనే దేవుడికి రథోత్సవం అయితే నిన్నైతే చేశారు. ఇప్పుడు నయనానందకరం అంటే ఇప్పుడు నయనం అంటే కన్ను, అలాగే ఆనందకరం అంటే ఇప్పుడు హ్యాపీగా ఉండడం అంటే సంతోషపడడం. ఇప్పుడైతే నయనానందకరం అంటే ఇప్పుడు దేవుని విగ్రహాలను అయితే చూసి అయితే ఆనందపడడం. గెజిటెడ్ అధికారుల సంఘం డైరీ ఆవిష్కరణ. అయితే గెస్టెడ్ ఎవరైతే గెస్టెడ్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకైతే సపరేట్ డైరీని అయితే తయారైతే చేశారు. క్రీడలకు నిధుల కేటాయింపులపై హర్షం.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.